ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
చెక్ పోస్టుల పేరుతో దారి దోపిడీ, లబోదిబోమంటున్న ట్రాక్టర్ లారీ యజమానులు. కట్టిన జరిమానాకు బిల్లు ఇవ్వకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్న యజమానులు. అనకాపల్లి జిల్లా నుంచి రోడ్డు మెటల్, క్వారీ రాయి, గ్రావెల్, మట్టి అడ్డదారిలో తరలిపోకుండా ఉండేలా ఎక్కడికక్కడ ప్రైవేటు వ్యక్తులతో చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. అనకాపల్లి మండలం మార్టూరు, వేటజంగాలపాలెం, వెంకుపాలెం, మామిడిపాలెం తదితర గ్రామాల్లో ప్రైవేటు వ్యక్తులతో నిఘా ఏర్పాటు చేశారు. అయితే ప్రైవేటు వ్యక్తులు ఆయా మార్గాల ద్వారా వచ్చే ట్రాక్టర్, లారీలను తనిఖీ చేసి క్రషర్ నుంచి వచ్చే పిక్కకు ఒక రేటు, రాయికి ఇంకో రేటు నిర్ణయించి ఎటువంటి బిల్లు లేకుండా అడ్డగోలుగా వసూలుకు పాల్పడుతున్నారని ట్రాక్టర్, లారీ యజమానులు ఆరోపిస్తున్నారు. క్రషర్ నుంచి బిల్లిస్తే తమకు ఈ పరిస్థితి ఉండదు కదా అని ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు నేరుగా అప్పగించిన విషయం ఇప్పటి వరకు బహిరంగంగా మండలాల వారీగా ఎవరూ చెప్పకపోవడం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. క్రషర్ నుంచి కొనుగోలు చేసిన బేబీ చిప్స్ పిక్కకు బిల్లిస్తే తమకు ఈ పరిస్థితి దాపురించిందని తక్షణమే అడ్డగోలుగా వసూలుకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని వారంతా డిమాండ్ చేస్తున్నారు. వసూలు చేసిన మొత్తం ఎవరి ఖాతాలోకి వెళ్తుంది? ప్రైవేటు వ్యక్తులు బిల్లులు లేని గ్రావెల్ లారీల నుంచి, ట్రాక్టర్ల నుంచి వసూలు చేస్తున్న మొత్తం ఎవరి ఖాతాలోకి జమ అవుతుందో తెలియజేయాలని డిమాండ్ చేస్తున్నారు. అడ్డగోలుగా వసూలు చేస్తున్న సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడం పట్ల పలు ఆరోపణలకు తావిస్తుందని వారంతా భావిస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో కూలి పని చేసుకుని బ్రతుకుదాం అన్నా సక్రమమైన విధానాలు లేవన్నారు. కనీస నిబంధనల్లో ఏమిటన్న విషయాలు అధికారులు ప్రజలకు, వ్యాపారస్తులకు అవగాహన కల్పించకపోవడం అన్యాయమని వాపోతున్నారు. ఇప్పటికైనా నిబంధనలకు విరుద్ధంగా వసూలు చేస్తున్న ప్రైవేటు వ్యక్తులను తొలగించి లారీ, ట్రాక్టర్ యజమానులకు న్యాయం చేయాలని కోరుతున్నారు. లేకుంటే సంబంధిత కార్యాలయాలను ఏకతాటిగా ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నారు.
స్క్వాడ్ ఉంది అక్కడ, బండి తీసుకెళ్ళిపోండి, వెనక్కి అలవాటు చేసుకోండి. స్క్వాడ్ ఉంది, స్క్వాడ్ లేకపోతే పంపిస్తాను, డబ్బులు కట్టించుకోండి అని చెప్పేసి అన్నారు. అది
మరి డబ్బులు కట్టించుకున్న బిల్లు
షేడుంటే డబ్బులు కట్టించుకోవడానికి వాళ్ళకి భయం ఏంటి?
నాకు అదే కదా అర్థం.
వాళ్ళు మరి అందుకే మా పంపించమండి, ఇక్కడే ఉంటామని చెప్పండి బండి.
ఆ మాట అడగాను నేను. అడిగాను, స్క్వాడ్ ఉంటే మీరు ఎందుకని అడిగాను నేను అక్కడ.
స్కాడుని తీయలేదుకో మన చెప్పడానికి
అడిగితే ఆహా, మీ- మీరు వెళ్ళిపోతారంటే వెళ్ళిపోండి అన్నారు.
అది మళ్ళీ వాళ్ళు పట్టించుకుని మన
వెళ్ళిపోవడం
నువ్వేమన్నా అడగకుండా వచ్చాము, మాకు తెలీదు, బిల్లు కట్టించుకుని మమ్మల్ని వదలండి అన్నావు. బిల్లు లేవు. రెండు రోజుల నుంచి చెప్పాం, మూడో రోజు నుంచి కుదరదమ్మా బిల్లు తెచ్చుకున్నామా అని చెప్పాం. ఈవేళ బిల్లు తెచ్చుకున్నాం చెప్పు సార్.
లేదండి, అక్కడ మీరు స్టోన్ క్రషర్లు మీరు అది మీరు వాళ్ళు చూసుకోవాలి కదండి. మమ్మల్ని ఆపితే మేమేం చేస్తామండి?
అదే కదా చెప్తున్నాను నేను, అదే కదా చెప్తున్నాను నేను.
స్టోన్ క్రషర్లు మీరు చూసుకోవాలి కదా.
ఇక్కడ ఉన్నాను కదా, ఎక్కడ పారిపోలేదు కదా.
ఇక్కడికి వెళ్తే అక్కడ మైనింగ్ బిల్ లేదన్నారు. లేదనగాల నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు అడిగాను. వీళ్ళు అడిగితే మైనింగ్ బిల్ అయితే మేము ఇవ్వమండి, మరి ఎలాగా పొజిషన్ అంటే డబ్బులు కట్టేసుకొని మేము వెళ్ళిపో వెళ్ళిపోమన్నారు. బట్ రిసిప్ట్ అడిగితే రిసిప్ట్ సంబంధం లేదు, ఓన్లీ డబ్బులు కట్టించుకుని వెళ్ళిపోవడం. అది ఎలాగ అవుతుందంటే రిసిప్ట్ కోసం అడిగాను, చాలాసేపు అడిగాను. చాలాసేపు అడిగినా రిసిప్ట్ అయితే లేదన్నా. లేదంటే క్రషర్లో బండి ఎట్టుకెళ్ళి అన్లోడ్ చేసుకుని ఉత్తు బండి ఎట్టుకెళ్ళిపో, అంతే తప్ప కానీ బిల్లు లేదని చెప్పి అన్నారు. మరి ఎలాగా అంటే క్రషర్లో బిల్లు అడిగితే బిల్లు కూడా వాళ్ళు కూడా ఇవ్వలేదు బిల్లు కూడా. మరి ఎలాగా అంటే డబ్బులు కట్టించుకొని మామూలుగా పంపించుకో, దానికి రిసిప్ట్ కానీ ఏది కానీ ఏ స్టాంపు కూడా ఏది ఇవ్వలేదు.
మధ్యలో ఎవరైనా పట్టుకుంటే
మధ్య మధ్యలో పడి ఉంటే మాకు సంబంధం అంటే మా సంబంధం కాదు, ఏది ఏది లేదని చెప్తున్నాను. అలాగని ఫోన్పే కొడితే ఫోన్పే కూడా తీసుకోలేదు, ఓన్లీ క్యాషే తీసుకుంటారు.
ఏడు వందల అరవై
ఏడు వందల అరవై ఐదు రూపాయలు తీసుకున్నాను నా దగ్గర.
చెప్పు.
శుక్రవారం నాడు ఉదయాన్నే మొన్న ఎనిమిదిన్నర టైంలోనే ఎంగపా ఎంకపాలెం వెంగపాలెం కెసర్లో నుంచి లోడ్ వేసుకొచ్చాను. లోడ్ వేసుకొచ్చిన తర్వాత ఏమంచి ఎంకపాలెం రామాలయం దగ్గర ఏమంచి ఎలాంటి టెంట్ వేసుకుని అక్కడ కూర్చోన్నారు ముగ్గురు. ఆ ముగ్గురిని కూడా రిక్వెస్ట్ చేశాను, అనియా ఏదో తెలిసే తెలియక ఇలాగ వచ్చాను, వచ్చేస్తున్నా మరి నాకు తెలియదు బిల్లు ఉండాలని చెప్పేసి అంతనుంచి కెసరోడికి ఫోన్ చేస్తే బిల్లు అయితే లేచాను, ఎన్నాళ్ళు పెట్టి మీకు ట్రాక్టర్లు కావాలి బిల్లు ఇవ్వలేదు, ఇప్పుడు కూడా మీకు బిల్లు లేదు, మీరు అక్కడ ఏదో ఇలా ఎంతో కొంత ఇచ్చి మాట్లాడుచుకున్నాను అంటే నేనైతే ఇప్పుడు వచ్చి ఇలా లేదన్నా మేము కిరాయికి వచ్చిందే మూడు వందలకి వెళ్తాను, వెంగపాలెం నుంచి సీతనారాయణకి రెండు కిలోమీటర్లు, రెండు కిలోమీటర్లకి కూడా నాలుగే నాలుగు వందలు కిరాయి ఇస్తారు నాకు, ఆ నాలుగు వందల్లో మీకే ఇక్కడ ఏడు వందల రూపాయలు ఇస్తే నేనేం చేయాలి, మరి నా దగ్గర అయితే పని కనీసం పర్స కొడితే అలాగే ఒక ఐదు వందలు ఉన్నాయని అని చెప్పేసి అన్నాను. ఐదు వందలు కాదు నువ్వు ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు కట్టాలి అన్నారు. కట్టాలంటేనే ఉంచి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి మొత్తానికి ఏదోలా తెచ్చి కట్టాను. అంటే ప్రజెంట్ ఏంటంటే అది మనకు తెలియక అది కట్టిన తర్వాత వాళ్ళు ఏంటన్నారు అని మరి కట్టినట్టు నేను అవతల వాళ్ళకి బిల్లు చూపెట్టాలి కదా, కస్టమర్కి ఏమంచి నువ్వు ఇక్కడి నుంచి ఇక్కడికి నువ్వు ఎందుకు కట్టవు మరి నన్ను అడగాలి కదా ఒక మాట అంటే కస్టమర్ కూడా ఫోన్ చేస్తూనే ఉంచి అతను ఏమన్నారు నాకు సామాన్ లేదని చేయలేత్తండి.
కిరాయి
చేయలేస్తే అప్పుడు ఏం చేస్తాం, రోడ్డు వెనక్కి తిరిగి పట్టుకోమంటారు అక్కడ అర్జెంటు. ఆవిడ ఏమంచి ఎలా కాదని అని చెప్పేసి వెంటనే పక్క వాళ్ళకి ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు తీసుకొని అతను అతను ఫోన్ నెంబర్ కూడా నాకు ఇచ్చాడు. ఏమన్నా ఇంకా ఎవరైనా ఆపితే నాకు చెయ్యాలని చెప్పేసి ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు తీసుకొని బిల్లు అది ఇవ్వలేదు.
బిల్లు అట్ట ఇవ్వలేదు.
పోనీ అనియా ఇలా కట్టినట్టుగా ఇలా బిల్లు అని ఇవ్వండి అని అని చెప్పేసి అన్నాను. అని అలా బిల్లు ఇవ్వండి అంటే అతను అన్నాడు బిల్లు అయితే మేము ఇవ్వలేదనియా, బిల్లు ఇంకా రాలేదు, ఇలా పట్టుకోమన్నారు చెప్పారు తప్ప కానీ మాకు అయితే బిల్లు ఇవ్వలేదు, నీకు వాట్సాప్లో వస్తుందని చెప్పేసి అన్నారు. వాట్సాప్లో అలాగే వేసి మూడు రోజులు అవుతుంది కానీ ఇప్పుడు వచ్చి అవ్వలేదు. మళ్ళీ వెంగమాంబ ఎసరికాడికి వెళ్తే మళ్ళీ పట్టించుకుంటారు.
ఉమ్.
మళ్ళీ ఇవాళ ఉదయం కూడా వెళ్ళాను, ఉదయం వెళ్తున్నామంటే మళ్ళీ రెస్పాన్స్ మేము సేమ్ అదే.
ఉమ్.
నిన్న ఎలాంటప్పుడు ఎలా స్పాట్లు పడ్డామో మళ్ళీ ఇవాళ ఉదయం వెళ్తే మళ్ళీ ఆ బండి పట్టుకుంటారు. పట్టుకుని మళ్ళీ మళ్ళీ మామూలే మా ఊరు బండి సీతారాం బండి వచ్చి ఇలా బండి పట్టుకుంటారు.
ఇవాళ మీ ఊరు బండి కూడా
వాళ్ళకి కూడా ఏడు వందల అరవై ఐదు రూపాయలు కూడా వసూలు చేశారు.
గ్రావెల్ బండి నాలుగు వందల ఐదు నాలుగు నాలుగు వందల ఐదు రూపాయలు కట్టించుకుంటారు ఇవాళ ఉదయం.
ఇవాళ కూడా కట్టించుకుంటారు ఉదయాన్నే.
ఇలా దౌర్జన్యంగా జరుగుతుంది.
లేదు.
ఇవ్వలేదు.
బిల్లు అయితే వీళ్ళు ఫోన్ కట్టించుకున్నట్టుగా వీళ్ళన్నా రిసిప్ట్ ఇవ్వలేదు.
ఏ రిసిప్ట్ రిసిప్ట్ కూడా ఏ రెస్పాన్సిబిలిటీ లేదు, డబ్బులు తీసుకుంటారు.
ఫోన్ కనీసం వాళ్ళన్నా మనకి రిసిప్ట్ ఇవ్వలేదు. మరి వాళ్ళకాడ మైనస్ బిల్ ఉంది, బిల్లు ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
కెసరగాడ బిల్లు ఇవ్వలేదు. కెసరడు కూడా ఫోన్ చేసి అడిగాను.
ఏ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకి సంబంధం లేదంటే చెప్తారని చెప్పు.
వాళ్ళు అయితే మా ఒకవేళ ఇక్కడ కట్టించుకుంటారు, మా బిల్లు ఇచ్చిన తర్వాత పోనీ అవన్నీ ఎవరు ఎవరైనా పట్టుకునే పరిస్థితి ఏంటంటే మాకు సంబంధం లేదంటారు. ఈ మైనస్ అవన్నీ ఎవరితో అవన్నీ నాకు సంబంధం లేదని అంటారు పబ్లిక్గా.
నేను అనకాపల్లిలో ట్రాక్టర్ తోలుతూ ఉంటాను. నేను మాటో సెంటర్లో వీళ్ళు కంటైనర్ పెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారు. ట్రాక్టర్తో పిక్కతో వెళ్తే వాళ్ళు డబ్బులు వసూలు చేశారు కానీ అది డబ్బులు వసూలు చేశారు కానీ బిల్లు ఇస్తా అన్నారు, బిల్లు ఇవ్వలేదు. మైన్స్ ఏడీ గారితో అదే అడిగితే వాళ్ళకి ఆ రైట్ లేదన్నారు. అయినా వాళ్ళు డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. కావాలంటే ఇదిగో ప్రూఫ్ ఉంది, వాట్సాప్, ఫోన్పే,
వాట్సాప్లో కట్టారా డబ్బులు?
ఫోన్పే, ఫోన్పే, ఫోన్పే.
ఫోన్పేలో కట్టారు.